వ్యక్తి ఉన్నాడు, అతను అపరాధాలు చేస్తున్నాడు, గురువు యొక్క వైష్ణవ విధానాన్ని అనుసరించి గురువు దగ్గర, వైష్ణవ గురువు దగ్గర దీక్ష కూడా తీసుకున్నాడు, కానీ అపరాధాలు ఉన్నాయి. వాళ్ళ కేసులో ఏమవుతుంది? వాళ్ళు ఇప్పుడు నామాన్ని అక్కడ దాకా వెళ్ళిపోద్ది ఫస్ట్. సో వాళ్ళు నామాన్ని జపిస్తే ఆ నామంతో అన్ని పాపాలు వెళ్ళిపోతాయి ఒక్క నామంతో. కర్మల కేసులో అయితే అసలు వెళ్ళనే వెళ్ళవు. ఎందుకు? వాళ్ళలో స్వా స్వాభావికంగా ఏముంది? ఎనిమిదో అపరాధం స్వాభావికంగా వాళ్ళలో ఉంది. కాబట్టి వాళ్ళ కేసులో ఎన్నిసార్లు శ్రీ విష్ణు శ్రీ విష్ణు అని చెప్పినా దాని ద్వారా నామ నామాల అపరా పాపాలన్నీ పోతాయా అంటే పోవు. ఆ కేసు అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ కేసుకి వచ్చాం. ఈ కేసులో ఎవరు? వీళ్ళు కర్ములు కాదు, వీళ్ళు ఎవరు? భక్తులు. కానీ వీళ్ళు ఏంటి, వీళ్ళ దగ్గర అపరాధాలు ఆల్రెడీ ఉన్నాయి. ఏ భక్తులు? భక్తులు వైష్ణవులు అంటే ఎవరిని అంటాం? ప్రధానీభూత భక్తి చేసే వాళ్ళని, లేకపోతే కేవల భక్తి చేసే. వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఏంటి?
అంటే నిరంతరం చేస్తారు. ప్రధానీభూత అంటే భక్తి ప్రధానంగా ఉంటుంది, కర్మ కూడా చేస్తారు.
జ్ఞాన కర్మల చేత తీసుకుంటాం.
ఆ భక్తికి సహాయంగా కర్మ, జ్ఞానం ఇత్యాదులు అవసరం అని చెప్పేసి వాటి యొక్క సహాయం కూడా తీసుకుంటారు అనమాట. ఇలాంటి వాళ్ళని కర్మ కర్మ మిశ్ర భక్తులు, జ్ఞాన మిశ్ర భక్తులు, లేదా కర్మ జ్ఞాన మిశ్ర భక్తులు ఇలా అంటా ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళని ప్రధానీభూత భక్తులు అని కూడా అంటారు. మనకి భగవద్గీతలో వస్తుంది ఆర్తో అర్థార్థి జిజ్ఞాసు జ్ఞానీచ భరతర్షభ. సో ఈ శ్లోకంలో చెప్పిన ఈ నలుగురు ఏంటి? వీళ్ళు ప్రధానీభూత భక్తులు, వీళ్ళు శుద్ధ భక్తులు కాదు. సో వీళ్ళనే ప్రాకృత భక్తులు అని కూడా అంటారు. సో ఇలాంటి వాళ్ళు, కానీ వీళ్ళు భక్తులే, వీళ్ళు వైష్ణవులే, కానీ వీళ్ళ అకౌంట్లో అపరాధాలు ఉన్నాయి. అపరాధాలు ఉన్నాయి అనుకోండి సపోజ్. అండ్ భక్తిని వాళ్ళు కర్మల కర్మలు కమిలే భక్తిని గుణీభూత భక్తి చేయట్లే, వీళ్ళు ప్రధానీభూత భక్తి, ప్రధానంగా భక్తి ప్రధానం వీళ్ళ కేసులో. అలాంటి వాళ్ళ కేసులో ఏమవుతుంది? ఒక నామాన్ని జపిస్తే మొత్తం అన్ని పాపాలు పోతాయా? ఆ పోవు. ఆ నామాన్ని చెప్పి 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 జపించి జపించి ఏం చేయాలి? అపరాధాల్ని తగ్గించుకుంటూ ఉంటే అపరాధాలు ఎంత క్షయమైతే ఏం పెరుగుతుంది? అంత భక్తి మారాణి ప్రసాదం అంటే కృప దొరుకుతుంది.
భక్తి మహారాణి కృప
తద్వారా అప్పుడేమవుతుంది? హరినామం యొక్క ప్రభావం అనేది అతని పైన ఉంటుంది. తద్ అనుగుణంగానే అప తన పైన హరినామం యొక్క ప్రభావం ఉండిద్ది అనమాట. సో కాబట్టి ఇప్పుడు మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి వాళ్ళ కేసులో ఏమవుతుంది? సో ఎంత భక్తి చేస్తే అన్ని అపరాధాలు పోయి వాళ్ళ పైన అంత ప్రభావం అనేది కలుగుతుంది. కాబట్టి వీళ్ళ భక్తి మార్గం ఎన్ని భాగాలు విభజించారు? తొమ్మిది. ఏంటివి? శ్రద్ధ, ఆదో శ్రద్ధ, సాధు సంఘ, భజన క్రియ, అనర్థ నివృత్తి, నిష్ఠ, రుచి, ఆసక్తి, భావ, ప్రేమ. ఇది కేవలం భక్తి.
ప్రధానిభూత భక్తి గురించి మనకు అంత ఆవశ్యకత లేదు, ఎందుకంటే మన ఆచార్యులు ప్రధానిభూత భక్తులు అని చెప్పి చౌట్ల మనందరినీ ఏమమంటున్నారు? కేవల భక్తులు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, ఇదే మనకు సూత్రం అన్నమాట. సో ఇలా అన్నిటికీ మన యొక్క ఈ యొక్క అభ్యాసం ఇప్పుడు ఎంత తెలుసుకునేది ఎందుకంటే అలా కేవల భక్తులుగా మారడం కోసం. ఇప్పుడు మనం ఎవరు కేవల భక్తులం కాదు వాస్తవంగా అయితే. సో కానీ ప్రయత్నం అది అంత సాధారణమైన విషయం కాదు, కానీ ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రధా కేవల భక్తి ఇలా ఇలా ఇన్ని స్తరాలుగా విభజించారు. ఈ విభజనానికి కారణం ఏంటి, ఫ్యాక్టర్ ఏంటి?
And the
so ఈ విభజనకి ఏ దేని ఆధారంగా చేసుకుని విభజన జరుగుతుంది?
అపరాధాలను
అపరాధాల యొక్క క్షయాన్ని, అపరాధాల యొక్క క్షయాన్ని ఆధారంగా చేసుకొని ఈ భాగాలని, ఈ యొక్క స్తరాలు అనేవి, ఈ స్థాయిలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఈ విషయాన్నే మొత్తం డీటెయిల్డ్ గా వివరిస్తారు. ఎక్కడ, ఏ పుస్తకంలో? మాధురి కదంబిని. ఆ అందుకే ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఏ అపరాధ అసలు ఫస్ట్ కేవల భక్తులు రావడం చాలా ఇంపార్టెంట్. దానికోసం కేవ కావాల్సింది కేవల భక్తి ఎవరు చేయగలుగుతారు? కేవల భక్తి చేయడానికి ఏంటి కావాల్సింది మనకి? దృఢ శ్రద్ధ. ఆ పాత క్లాసులు పనిచేస్తుంది. ఆ దృఢ శ్రద్ధ చేస్తే కేవల భక్తులకు వస్తాం. కేవల భక్తులకు వచ్చి భజన నిరంతరం చేస్తే అప్పుడేమవుతుంది? అపరాధాలు క్షయం అవుతూ మనకి ఆ స్టేజెస్ కనపడతాయి అన్నమాట. ఆదో శ్రద్ధ, సాధు సంఘ, భజన క్రియ, అనర్థ నివృత్తి, నిష్ఠ, రుచి, ఆసక్తి, భావ, ప్రేమ, ఈ స్టేజెస్ అన్ని. కాబట్టి చాలా ఇంపార్టెంట్. అంతకన్నా ముందర దృఢ శ్రద్ధ ఎలా పెంచుకోవాలి అనేది, శరణాగతులు ఎలా అవ్వాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అయితే ఇప్పుడు ఒకవేళ ఇలా అపరాధాలతో కూడినటువంటి ప్రధాని భూతుడు భక్తుడు లేకపోతే కేవల భక్తుడు ఒకవేళ తను పూర్తిగా ఈ జన్మలోనే అన్ని అపరాధాలని క్షయం చేసుకోలేకపోయాడు, నష్టపరుచుకోలేకపోయాడు భజన ద్వారా. ఆ పైపెచ్చు మధ్య లేకపోతే భజన భజన ఆపేశాడు. భజన ఆపేసి మళ్ళీ పాపాలు చేయటం, మళ్ళీ అపరాధాలు చేయటం చేశాడు. అలాంటి పరిస్థితుల్లో ఏమవుతుంది?
నరకానికి అయితే వెళ్ళరు. మళ్ళీ జన్మ తీసుకోవాలి.
ఆ నరకానికైతే వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు?
గురువు ఆశ్రయం తీసుకోవడం వల్ల వాళ్ళు ఆల్రెడీ భక్తి బీజం ఉంది కాబట్టి.
ఆ గురు ఆశ్రయం తీసుకున్నారు, వాళ్ళల్లో ఆల్రెడీ భక్తి బీజం ఉంది కాబట్టి భక్తి బీజాన్ని కర్మ డామినేట్ చేయగలిగిద్దా? కర్మ నశింపజేయగలిగిద్దా? వీళ్ళు చేసిన పాపం ఈ భక్తి బీజాన్ని నష్టపరిచిద్దా?
లేదు లేదు.
చేయలేదు. వీళ్ళు చేసే అపరాధాలు కూడా భక్తి బీజాన్ని నష్టం చేయదు. భక్తి బీజం ఎప్పుడు శాశ్వతంగా అలాగే ఉంటుంది. కాబట్టి ఆ భక్తి బీజం నుంచి వచ్చినటువంటి అంకురం, అంకురం నుంచి ఇంకా మొక్క, మొక్క నుంచి ఆకులు, ఆకుల నుంచి ఇంకా పైన ఫల పూలు, పూల నుంచి ఫలాలు, ఇవన్నీ కూడా రావాలి. కాబట్టి వీడికి మళ్ళీ కొన్ని జన్మలు అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఆ జన్మలు ఇవ్వటానికి కారణం ఆ ఏంటి అంటే ఈ భక్తి మారాన్ని ఇంకా వృద్ధి చెందడం కోసమే. వాడి యొక్క కర్మ కారణమా అంటే కాదు, కర్మ కారణం కాదు.
అంటే చూడండి, భక్తి యొక్క ఎంత మహిమ, భక్తి యొక్క మహిమని మనం అర్థం చేసుకొని ఈ యొక్క భక్తి బీజాన్ని కనుక స్వీకరిస్తే ఇక మనం లైఫ్ సెక్యూర్ అయిపోయినట్టే. ఏదో ఒక జన్మలో గ్యారెంటీగా, అప్పుడు కొంచెం విచక్షణారహితంగా అపరాధాలు చేసి పాపాలను పోగొట్టుకోలేకపోయినా ఏదో ఒక జన్మలో గ్యారెంటీగా మళ్ళీ మనం ట్రాక్కి వచ్చేస్తాం.